పాత Chandamama లోని బుల్లి కథలకు సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ కథలు విందామా మరి? పిసినారి గురువు. పూర్వం ఒక దేశంలో పరమ పిసినారివాడు ఒకడుండేవాడు. ప్రపంచంలో తనకన్నా గొప్ప పిసినారులు ఉన్నారని, ముఖ్యంగా వాళ్ళందరికీ గురువు అనదగిన వాడు ఫలానా రాజ్యంలో ఉన్నాడని అతడు తెలుసుకున్నాడు. వెంటనే గురువుని కలుసుకోవడానికి బయలుదేరాడు. అతడు చాలా రోజులు కాలినడకన ప్రయాణం చేసి అతి ప్రయాస మీద గురువుండే చోటికి చేరాడు. గురువు అతనికి ప్రేమగా స్వాగతమిచ్చాడు. అతడు వచ్చిన పని తెలుసుకుని, ఆ విషయం తర్వాత చూద్దాం, ముందు భోజనానికి బయలుదేరు అన్నాడు గురువు. అది చూసి పిసినారికి ఆశ్చర్యం వేసింది. మీరేమీ శ్రమపడకండి, నా వెంట నేను ఎండురొట్టె ముక్క తెచ్చుకున్నాను అన్నాడు. నువ్వు నా అతిథివి, నీ భోజనం సంగతులు నేనే కదా చూడాల్సింది అన్నాడు గురువు. తర్వాత అతడు పిసినారిని బజారుకు తీసుకెళ్ళాడు. వాళ్ళు ఒక రొట్టెలంగడి చేరారు. మంచి రొట్టెలున్నాయా అని దుకాణం వాడిని గురువు అడిగాడు. ఉన్నాయి బాబు, వెన్నలాంటి మంచి రొట్టెలు అన్నాడు దుకాణం వాడు. గురువు పిసినారితో, మనకి వెన్నలాంటి రొట్టెలు ఎందుకు, రొట్టెల కన్నా మిన్నైన వెన్ననే కొందాం పద అన్నాడు. తర్వాత వాళ్ళిద్దరూ వెన్న దుకాణం వెళ్ళారు. మంచి వెన్న బాబు, నూనె లాంటి వెన్న అన్నాడు వెన్న వ్యాపారస్తుడు. అయితే మనం నూనె కొందాం పద అన్నాడు గురువు పిసినారితో. వాళ్ళిద్దరూ తర్వాత నూనె కొట్టులోకి పోయి మంచి నూనె ఉందా అని అడిగారు. నీళ్ల లాంటి నిర్మలమైన నూనె ఉంది బాబు అన్నాడు నూనె కొట్టువాడు. అయితే ఇక పేచీయే లేదు, నూనె కన్నా నిర్మలమైన నీళ్లే తాగుదాం పద అంటూ గురువు పిసినారిని తిరిగి తన ఇంటికే తీసుకెళ్ళి ఒక లోటాడు నీళ్ళిచ్చాడు. పిసినారికి తను వచ్చిన పని పూర్తయినట్టు అర్థమైంది. అంతేకాక అతడికి గురువుగారి తడాకా గురించి కూడా అర్థమైంది. వెంటనే అతడు తన దేశానికి ప్రయాణం కట్టాడు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.